సార్, ముందుగా మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో వారు మరి దర్శనానికి వెళ్తూ ఉంటే తొక్కిసలాటలో ఒక దాదాపు ఐదుగురని కొందరు, ఆరుగురని కొంతమంది చెబుతూ ఉన్నారు, వారు చనిపోయారు. ఈ మధ్య జరిగినటువంటి ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఒక స్త్రీ చనిపోయింది, ఒక బాబు కూడా ఇంకా హాస్పిటలైజ్డ్ అయ్యి ఉన్నాడు.
బాధాకరం.
దాని గురించి ఆ సినీ హీరో మీద కూడా వారు కేసు పెట్టడం అనేది జరిగింది. ఈ విషయాల పట్ల మీరు ఏమంటారు సార్?
ఇప్పుడు నేనేమి అనేది అవసరం లేదు. ఆర్జీబీ గారు, రామ్ గోపాల్ వర్మ గారు ఆన్ the spot అప్పుడే సెకండ్ డేనే ట్వీట్ చేశారు. ఆయన ఒక మెసేజ్ రిలీజ్ చేశారు, స్పందన. వారితో నేను ఏకీభవిస్తున్నా.
ఓకే.
రామ్ గోపాల్ వర్మ గారు ఏమడిగారంటే, దైవ దర్శనానికి పోయి పండగల్లో కానీ, పుష్కరాల్లో కానీ, కుంభమేళాల్లో కానీ దేవుడి దర్శనానికి పోయినప్పుడు తొక్కిసలాటల్లో చాలామంది చచ్చిపోతున్నారు, మరి అప్పుడు దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా అని అడిగారు ఆయన. రాజకీయ నాయకులు రాజకీయ సభల్లో కూడా తొక్కిసలాటలు జరుగుతున్నాయి, మరి అప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఒక మనిషి చనిపోవడం అనేది అందరికీ బాధాకరమే. ఆ అమ్మాయి చనిపోయినందుకు బాధపడని వాడు ఎవరు లేరు, అందరూ బాధపడుతున్నారు. అది చాలా జరగకూడని సన్నివేశం. కానీ మరి అంత దానికి ఎన్నో కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అభిమాన హీరో యొక్క సినిమాను ఇంత అసంభవమైన పరిస్థితుల్లో కూడా first day first show first releasing opening షోనే చూడాలి అనేది ఒక గొప్ప విషయంగా భావించి ఒక పిచ్చి అభిమానం పెంచుకున్నటువంటి అభిమానులు, దానికి ఒక కంట్రోల్ కానీ లాజిక్ కానీ ఉండదు, అదొక కారణం. మరి పోలీసులు కూడా వీళ్ళను జనాలను కంట్రోల్ చేసే పని వదిలిపెట్టి ఆయన అల్లు అర్జున్ గారిని చూసి వాళ్ళు కూడా తన్మయులైపోయి నిలబడ్డారు. ఎందుకంటే one of the top heroes కాబట్టి, సెలబ్రిటీ కాబట్టి. ఇప్పుడు అందరూ వేరే మాట్లాడుతున్నారు కానీ అందరూ తొక్కిసలాడుతుంటే పోయి కంట్రోల్ చేసేది పోయి వీళ్ళు కూడా ఆయన చూసి పరవశులై ఉండిపోయారు పోలీసులు కూడా. So many contributing factors కనుక మరి అల్లు అర్జున్ను బాధ్యుణ్ణి చేయడం అనేది అది సరికాదు
సార్.
అల్లు అర్జున్ గారు కావాలని ఆమెను చంపించాడా, సంతోషించాడా? ఆయన కూడా బాధపడ్డాడు. దానికి ఇంకేదేదో ఆయన మీద మాట్లాడుతున్నారు. ఒక మనిషి చనిపోయిందండి అని అంటే, అవునా అయితే మన సినిమా సక్సెస్ అయినట్టే అన్నాడు అని ఒక అది ఎంతవరకు సత్యమో మనకు తెలియదు. అలాగంటారా? ఒక మనిషి చనిపోయిందంటే అట్లయితే నా సినిమా హిట్ అయినట్టే అంటాడా?
లేదు లేదు.
అంత మానవత్వం లేకుండా అల్లు అర్జున్ గారు ఎట్లా మాట్లాడతాడు? కాబట్టి ఆయనను ఏదో టార్గెట్ చేసి సమ్ అదర్ పొలిటికల్ మోటివ్ దేంతోనూ ఆయనని టార్గెట్ చేశారు. ఇకపోతే ఈ దైవ దర్శనాలకు పోయినప్పుడు అనేక మంది చనిపోవడం అనేది బాధాకరమైన విషయం. అది ఇది మొదటిసారి ఏం కాదు, మొదటిసారి ఏం కాదు, చివరిసారి కూడా కాదు. ఎందుకంటే అన్కంట్రోలబుల్గా మనం అదుపు చేయలేనంతగా జనం వచ్చేసిన తర్వాత ఇంకా ఆ భగవంతుడే వాళ్ళని కంట్రోల్ చేయాలి తప్ప ఏ పోలీసులు ఎవరు ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు దేవుడి దర్శనం అనేది మైండ్లోకి వచ్చినాక పోలీసు అడ్డం వస్తే ఆయన కూడా కిందేసి తొక్కి వెళ్ళిపోతారు.
వాళ్ళు ఒక్కరిద్దరు ఏం ఆపుతారు?
<laughs> వాళ్ళు పాపం వాళ్ళు మనుషులే కదా.
అవును.
అలాంటి పరిస్థితి చాలా తిరుపతిలో జరిగిన దుస్సంఘటనను బట్టి కూడా ఆ మృతుల కుటుంబాలకు మనం సానుభూతి తెలియజేస్తున్నాం. వాళ్ళ భగవంతుడు ఆదరించాలి. ఎవరైతేనేమి ఏ మతం అయితే మనుషులే కదా. చనిపోయిన వాళ్ళు చనిపోగా వాళ్ళ కుటుంబాలకు ఎంత వేదన, ఎంత బాధ. కనుక వాళ్ళని కూడా మా కుటుంబ సభ్యులుగానే భావించి వారికి మా సానుభూతి తెలియజేస్తున్నాం. అవసరమైతే అవకాశం ఉంటే ఉడతా భక్తిగా ఏదో వాళ్ళకు కూడా ఏదన్నా సహాయం సహకారం అందించడానికి కూడా ఓఫిర్ మినిస్ట్రీస్ ఎప్పుడు ముందుంటుంది.
ఓకే
మేము మనుషులుగా చూస్తాం అంతే, మతంతో సంబంధం లేదు.
ఓకే సార్, ఈ మధ్య ఒక వీడియో వైరల్ అవుతూ వచ్చింది. ఒక పెద్ద ఆవిడ చర్చికి వెళ్తుంటుంది, వాళ్ళ కొడుకు ఆటో యాక్సిడెంట్లో చనిపోయాడు. నూట ఇరవై ఒకటో కీర్తనలో యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతున్నారు కదా, నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడునని, నీ కొడుకును కాపాడడం లేదు కనుక ఆ మతాన్ని ఆ దేవుని వదిలిపెట్టు, జై శ్రీరామను అని మాట్లాడుతూ ఉన్నారు.
మరి ఇప్పుడు వీరు
ఇప్పుడు ఈ సంఘటనను చూసి మనం అలా మాట్లాడవచ్చా సార్? వాళ్ళలాగా?
మాట్లాడవచ్చా? మనం అంత తెలివి తక్కువగా మాట్లాడం మాట్లాడం ఒక మనిషి మరణం బాధాకరం అయినప్పటికీ కూడా మరణం సంభవించిందని దేవుణ్ణి ఏ మతస్థుడైనా వదిలిపెట్టం. ఇప్పుడు హిందువులలో హిందువులంతా ఆర్ఎస్ఎస్ కాదు, హిందువులంతా మతోన్మాదులు కాదు. ఇప్పుడు అన్నమయ్య, త్యాగరాజు, త్యాగరాజు కీర్తనలు ఉన్నాయి కదా, ఎన్నో భక్తి కీర్తనలు రాశారు వారు. అలాగే తులసీదాసు గారు, భక్త కబీర్ దాసు గారు, శ్రీ రామకృష్ణ పరమహంస గారు, స్వామి వివేకానందులు వారు, వీళ్ళంతా హిందువులు గారా?
వాళ్ళే అసలైన హిందువులు.
వాళ్ళు అసలు హిందువులు. వాళ్ళ దగ్గర కూడా మనం ఎంతో నేర్చుకొని స్ఫూర్తి పొందుతున్నాం.
భక్తి అనే మాటకు తార్కాణం వాళ్ళు, నిలువెత్తు అడ్రస్ వాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ మణిపూర్ సంఘటన చూసి హర్షించరు. ఏ దేవుడు చెప్పలేదు, ఏ భక్తుడు చెప్పలేదు. కాబట్టి అలాంటి భక్తి ఉన్నతమైనటువంటి శిఖరాగ్రానికి వెళ్ళిపోయినటువంటి శ్రేష్ఠ భక్తులు ఉంటారు అన్ని మతాలు. వాళ్ళకి ఇట్లాంటి గాయాలు తగిలినప్పుడు ఇది దైవలీల, ఆ దేవుడు ఎందుకో నాకు ఈ గాయం చేశాడు, అయినా నా తండ్రి నా దేవుడిని నేను వదిలిపెట్టను అని ఇంకా హత్తుకుపోతారు, అల్లుకుపోతారు తప్ప హిందూ భక్తులైతే వాళ్ళ దేవుణ్ణి, ఇష్టదైవాన్ని, అది అమ్మవారు కావచ్చు, లేకపోతే శివ పరమశివుడు కావచ్చు, విష్ణుమూర్తి అవతారాల్లో రాము రాములు వారు, కృష్ణుడు ఎవరైనా కావచ్చు. అలాగే ఇస్లాం అయితే కనుక వాళ్ళ దేవుడు అల్లా, ఒకే దేవుడు. ఇలాంటి గాయాలు తగిలినప్పుడు వాళ్ళు నమ్ముకున్న దేవుడిని ఇంకా అల్లుకుపోతారు. బైబిల్లో యోబు కూడా అంతే కదా, పది మంది కొడుకులు కూతుళ్ళు ఒక్కటే రోజు చచ్చిపోతే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామము స్తుతి నొందదగినదని చెప్తాడు. అంతేగాని నాకు ఇంత ద్రోహం చేస్తావా, ఇంత భక్తిగా నేనుంటే నా బిడ్డల్ని తీసుకుంటావా, నువ్వొద్దు నీ భక్తి వద్దు నాకు అని అనలేదు. అలాగే యోబు క్రైస్తవ ధర్మానికి చెందినటువంటి, బైబిల్కి చెందిన ఒక భక్తుడు. మరి అలాంటి వాళ్ళు అన్ని మతాల్లో ఉన్నారనేది మనం గుర్తిస్తున్నాం. ఏ మతంలో ఉన్నోళ్ళు కూడా వాళ్లకు సమస్యలు వచ్చినప్పుడు, గాయాలు తగిలినప్పుడు, కుటుంబ సభ్యులు గతించినప్పుడు, కాలం చేసినప్పుడు, ఇంకా ఇతరత్ర ఆర్థికంగా ఇతరత్ర వాళ్లకు ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ భగవంతుడు ఎందుకో నన్ను పరీక్షిస్తున్నాడు అనుకుంటారు తప్ప, చిన్న బిడ్డకు గాయం తగిలితే అమ్మే కొడితే అమ్మ కాళ్ళే వాటేసుకొని అమ్మ అని ఏడుస్తుంది చిన్న బిడ్డ.
అవును,
భక్తులు అన్న వాళ్ళు అలాగ ఉంటారు. దేవుడు ఎందుకో కొట్టాడు నన్ను, ఎందుకు కొట్టావని ఆయన్నే కావలించుకొని ఏడుస్తారు. అది క్రైస్తవులకే ప్రత్యేకంగా, అది ఏ మతస్థులకైనా. కనుక వాళ్ళు యెహోవా కాపాడును అన్నాడు, మరి కాపాడలేదు కనుక ఈ బైబిల్ అబద్ధం అని వాడు వాడు మనిషి కాదు, వాడు మూర్ఖుడు. వాడిని పోల్చడానికి ఒక జంతువు అనేది లేదు, ఒక జీవి లేదు ఈ భూగ్రహం మీద. వాళ్ళంతా పిశాచులు వాళ్ళు.
ఓకే,
మానవత్వం లేదు, లాజిక్ లేదు. క్రైస్తవుల మీద బైబిల్ మీద నిష్కారణ ద్వేషం తప్ప, ద్వేషం వెళ్ళగక్కాలి వెళ్ళక అందుకు వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు కదా సంఘ పరివారం. అవకాశం ఉన్నన్ని సార్లు క్రైస్తవుల మీద విషం కక్కండి, నెలకి ఇన్ని ఇన్ని వేలు ఎన్నో కొన్ని యాభై వేలు లక్ష మరి వాళ్ళ స్తోమత తీసుకోండి. ఇలా వీళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు.
అది మనం పట్టించుకోవద్దు, ఎవరు కూడా దాన్ని పట్టించుకోరు. ఇప్పుడు తిరుపతి కొండ మీద తొక్కిసలాట్లో చనిపోయినారు కొందరు అంటే మనం బాధపడుతున్నాం కదా.
అవును.
అట్లాగే మంచి హిందూ భక్తులు కూడా ఈ యాక్సిడెంట్లో చనిపోయినటువంటి అమ్మగారు, కుమారుడు చనిపోయాడు కదా, ఆ తల్లిగారికి మంచి హిందూ భక్తులు కూడా సానుభూతి చూపిస్తారు
చూపిస్తారు.
కాబట్టి మతము అనేది మనుషులు కల్పించుకున్నది, మానవత్వం అనేది దేవుడు కల్పించింది, దేవుని ప్రతిబింబం మానవత్వం. కాబట్టి అన్ని మతాలలో మానవతావాదులు ఉన్నారు. ఆ ఇంటి చుట్టుపక్కల అమ్మగారికి హిందువులు ముస్లింలు ఎందరో వచ్చి సానుభూతి చూపుంటారు కదా.
అవును.
నేను ఎంతో బాధపడుతున్నాను తిరుపతి కొండ మీద వాళ్ళు ఏదో నా సొంత బంధువులు అయినట్టు అవకాశం ఉంటే నేను ఏదన్నా చేయగలిగితే బాగుండని బాధపడుతున్నాను. నాలాంటి వాళ్ళు ఎందరో క్రైస్తవులు ఉన్నారు. నేను ఒక్కడనే అవతార పురుషుడిని కాదు కదా, నాలాంటి వాళ్ళు చాలామందిని యేసయ్య తయారు చేశారు. కాబట్టి మతం గొడవ ఏంటంటే మనిషికి బాధ, మనిషికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం బాధపడాలి, కానీ అవకాశం ఉంటే సహాయం చేయాలి, అంతేగాని బాధలో ఉన్న మళ్ళీ కాకిలాగా పొడవడం ఏంటి? మతోన్మాదులందరూ మూర్ఖులు. మతోన్మాదులు ఏ మతానికి చెందిన మతోన్మాదులైనా వాళ్లకు ఉన్మాదం మాత్రమే ఉంటుంది, మతం అనేది ఉండదు. మతం ఉండదు వాళ్ళకు, ఓన్లీ ఉన్మాదమే ఉంటుంది.
Okay okay sir.